విద్యార్థుల ఆరోగ్యంపై చాలా దేశాల ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి పెడుతున్నాయి. పిల్లల పోషకాహారం నుంచి మానసిక అభివృద్ధి వరకు ప్రభుత్వాలు ప్రత్యేక విధానాలు అమలు చేస్తున్నాయి. మధ్యాహ్న భోజన పథకాలు, పోషకాహార కార్యక్రమాలు, ఫిట్నెస్ క్లాసులు ఇలా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాయి. తాజాగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ మాత్రం ఈ విషయంలో మరో అడుగు ముందుకేసింది. పిల్లల శారీరక ఆరోగ్యం మాత్రమే కాదు, వారి మానసిక క్రమశిక్షణను కూడా ఒకేసారి కాపాడాలన్న లక్ష్యంతో కీలక నిర్ణయాలు తీసుకుంది. సాధారణంగా పిల్లలకు ఐస్ క్రీంలు, చాక్లెట్లు, కూల్ డ్రింక్స్ అంటే ప్రాణం. కానీ ఆ రంగురంగుల తీపి పదార్థాల వెనుక ఉన్న ముప్పును గుర్తించిన యుఏఈ విద్యా మంత్రిత్వ శాఖ ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకుంది. పిల్లల్లో ఊబకాయం, మధుమేహం వంటి సమస్యలు దరిచేరకుండా ఉండాలంటే వారి ఆహారపు అలవాట్లు మార్చాలని భావిస్తోంది. ఇందులో భాగంగా పాఠశాల క్యాంటీన్లతో పాటు స్కూల్ పరిసరాల్లో జంక్ ఫుడ్ అమ్మకాలను పూర్తిగా నిషేధించింది. ఇకపై యుఏఈ స్కూళ్లలో ఎనర్జీ డ్రింక్స్, స్వీట్లు, చాక్లెట్లు కనిపించడానికి వీల్లేదని ఆదేశాలు జారీ చేసింది. కేకులు, డోనట్స్, నూడిల్స్ వంటి ప్రాసెస్ చేసిన ఆహార పదార్థాలను కూడా అమ్మకూడదని ఆదేశించింది. కేవలం క్యాంటీన్లకే కాదు, తల్లిదండ్రులకు కూడా విద్యాశాఖ కీలక సూచనలు చేసింది. పిల్లలకు బాక్సుల్లో ఇంటి నుంచే సమతుల్య ఆహారం, తాజా పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు పంపాలని స్పష్టం చేసింది. మరోవైపు పిల్లల శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యంపై కూడా ప్రభుత్వం దృష్టి సారించింది. స్కూళ్లకు మొబైల్ ఫోన్లు తీసుకురావడంపై కఠిన నిషేధం విధించింది. ఒకవేళ ఎవరైనా విద్యార్థి నిబంధనలు అతిక్రమించి ఫోన్ తెస్తే మొదటిసారి దొరికినప్పుడు ఆ ఫోన్ను నెల రోజుల పాటు జప్తు చేస్తారు. అదే తప్పు రెండోసారి జరిగితే ఆ విద్యా సంవత్సరం పూర్తయ్యే వరకు ఫోన్ తిరిగిచ్చే ప్రసక్తే లేదని తేల్చి చెప్పింది. అయితే ఇది కేవలం వినోదం కోసం వాడే మొబైల్ ఫోన్లకు మాత్రమే వర్తిస్తుంది. చదువులో భాగంగా పాఠశాల అనుమతితో వాడే ట్యాబ్లు, ఐప్యాడ్లకు మాత్రం మినహాయింపించారు. అంటే టెక్నాలజీని నేర్చుకోవడానికి వాడుకోవాలి తప్ప కాలక్షేపానికి కాదని ప్రభుత్వం తేల్చి చెప్పింది. నేటి డిజిటల్ యుగంలో పిల్లలు శారీరక శ్రమకు దూరమై జంక్ ఫుడ్కు బానిసలవుతున్నారు. ఇది వారి భవిష్యత్తును దెబ్బతీస్తుందని యుఏఈ భావిస్తోంది. క్రమశిక్షణతో కూడిన విద్య, ఆరోగ్యకరమైన ఆహారం అందించడమే లక్ష్యంగా ఈ స్కూల్ రిఫార్మ్స్ అమల్లోకి తెచ్చింది. యుఏఈ విద్యా మంత్రిత్వ శాఖ తీసుకున్న నిర్ణయం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీస్తోంది. పిల్లల ఆరోగ్యం కోసం ప్రభుత్వాలే ఇంత కఠినంగా వ్యవహరిస్తే తప్ప వారి భవిష్యత్తు బాగుండదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రాబోయే రోజుల్లో యుఏఈ తీసుకున్న నిర్ణయాన్ని మరిన్ని దేశాలు కూడా అమలు చేస్తే పిల్లల ఆరోగ్య భవిష్యత్తు మరింత బలపడే అవకాశముందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.